క్రైస్తవుడు శ్రమ పొందేటప్పుడు, ముఖ్యంగా క్రైస్తవ సేవకులు, దైవ సేవకులు శ్రమ పొందేటప్పుడు చాలాసార్లు అది చూడడానికి చాలా నెగటివ్గా, చాలా బాధాకరంగా, చాలా విపరీతంగా, భరించలేనిదిగా, కష్టంగా ఉన్నప్పటికీ it has got a positive side. శ్రమ చాలాసార్లు ఏం చేస్తుందంటే మనిషిని కృంగదీస్తుంది. నేను ఎందుకు ఇలా శ్రమించాలి, అందరూ బాగున్నారు కదా అనిపిస్తుంది. శ్రమ మనల్ని ఒంటరి వారిగా చేస్తుంది. శ్రమలో ఉన్నప్పుడు చాలాసార్లు డిప్రెషన్ ఒకటే ఉంటుంది, కృంగిపోవడం ఒకటే మిగిలిపోతుంది. చాలాసార్లు కౌన్సిలింగ్ కూడా మంచిగా ఉండదు. ఆ తర్వాత మనకు తెలుసు యోబు యొక్క స్నేహితులు కూడా ఎంత అద్భుతమైన కౌన్సిలింగ్ ఇచ్చారు ఆయనకి. కానీ యోబు ఒక అద్భుతమైన మాట అంటాడు దేవుడి గురించి. దేవుడి దగ్గర నుంచి ఎప్పుడు మంచి కోరాలా? ఏ ఆయన మనల్ని శిక్షించకూడదా? ఏ ఆయన మనల్ని హింసించకూడదా? ఏం ఆయన మనకి అప్పుడప్పుడు కీడును అనుమతించకూడదా అని యోబు ప్రశ్నిస్తాడు, తన భార్యను ఎదురు ప్రశ్నిస్తాడు. నాకు చాలా ఆశ్చర్యం వేస్తుంది యోబును చూసినప్పుడు. ఈరోజు మనకి బైబిల్ మన చేతుల్లో ఉంది, కానీ మనకు బైబిల్ చాలా వరకు తెలియదు, ప్రభు కూడా చాలా వరకు తెలియదు మనకి. అలా తెలియకుండా చేసేసుకున్నాం. యూట్యూబ్ వచ్చిన తర్వాత, టీవీలు వచ్చిన తర్వాత, వాట్సాప్లు వచ్చిన తర్వాత చదవడం తగ్గిపోయింది, ప్రభుతో టచ్ కూడా పోయింది. మనకి సేవకులతో టచ్ పెరిగింది, సేవకులకి రాజకీయ నాయకులతో టచ్ పెరిగింది, కానీ ప్రభుతో టచ్ పోయింది. కానీ యోబు గురించి నేను చూసినప్పుడు నాకు ఆశ్చర్యం కలిగించేటువంటి విషయం ఏమిటంటే, యోబు మొదటి గ్రంథం అరవై ఆరు పుస్తకాల్లో ఒక పుస్తకం కూడా అప్పటికి ఇంకా రాయబడలేదు. అతి ప్రాచీన బైబిల్ గ్రంథం అది, అరవై ఆరు పుస్తకాల్లో. యోబుకి ఎలా తెలిసి దేవుడు ఇంత సన్నిహితంగా? His knowledge was not theological, his knowledge was relational. అతని జ్ఞానము, దైవ జ్ఞానము ఒక థియలాజికల్ స్కూల్లో, బైబిల్ కాలేజ్లో, బడిలో చేరి నేర్చుకున్నది కాదు, దేవుడి పాదాల దగ్గర నేర్చుకున్నది. దేవునితో అతనికి ఉన్న సాన్నిహిత్యం అలాంటిది. అంత శ్రమలో అతన్ని నిలబెట్టింది ఏంటంటే దేవుడితో అతనికి ఉన్న సంబంధం, సాన్నిహిత్యం. He knew his God. అందుకనే తన దేవుడి గురించిన భార్య చూడలేని, తన స్నేహితులు చూడలేని మరొక కోణాన్ని చూస్తున్నాడు. దేవుడికి నన్ను శ్రమ గుండా తీసుకెళ్లే హక్కు ఉంది అంటున్నాడు యోబు. మరొక చోట అంటాడు, నా విమోచకుడు సజీవుడని నేను ఎరుగుదును అంటాడు. My friends, ఈరోజు మీకు నేను చెప్పాలనుకుంటుంది ఏంటంటే, శ్రమలో మిమ్మల్ని నిలబెట్టేది ప్రభుత్వం ఇచ్చే ఆర్థిక సహాయం కాదు. శ్రమలో మిమ్మల్ని నిలబెట్టేది పది మంది ఫోన్ కాల్స్ కాదు. శ్రమలో మిమ్మల్ని నిలబెట్టేది దేవుడితో మీకున్న సంబంధం. I want to tell you this. That makes you stand against any affliction, any odd thing. అది ఎంత పెద్ద శ్రమ అయినా సరే.
నా అటువంటి పాస్టర్కి, అటువంటి దైవ సేవకుడికి, ఎటువంటి దైవ సేవకుడికి? దేవుడి గురించి చాలా బిజీగా ఉండి దేవుణ్ణి కలుసుకోలేని దైవ సేవకుడు కాదు, దేవుడితో గడిపే దైవ సేవకుడికి శ్రమ యొక్క పాజిటివ్ యాంగిల్ తెలుస్తుంది. యాకోబు పత్రిక రాస్తూ అందుకనే మొదటి పేజీలోనే ఈ మాట అంటాడు, శ్రమ ఓర్పును పుట్టిస్తుంది. అందుకని శ్రమ వచ్చినప్పుడు మహదానందం చెందమంటాడు, మహదానందం చెందమంటాడు. ఆ కిందకు వచ్చి అంటాడు, ఓర్పు మిమ్మల్ని సంపూర్ణులుగా చేస్తుంది అంటాడు. మేము మెచ్యూరిటీలోకి రావడానికి కొన్ని ఏళ్ళు పట్టచ్చు, మెచ్యూరిటీలోకి రాలేకపోవచ్చు. కానీ శ్రమ పడుతున్నారు చూసారు మీరు ప్రభు కోసం, మీరు మా అందరికంటే matured. That's the positive angle of suffering. శ్రమ ఒక క్రైస్తవుణ్ణి, క్రైస్తవ సేవకుణ్ణి పరిణతి చెందేలా చేస్తుంది, ఎదిగేలా చేస్తుంది. అది ఎదగడానికి అవకాశం. Suffering has got a positive side. పౌలు అంటాడు, శ్రమించినప్పుడు ఆయన జీవితం మనం చూసినప్పుడు మనకు అర్థమవుతుంది ఆయన ఎన్ని శ్రమలు గుండా వెళ్ళాడు. పౌలుని ఎంచుకున్నప్పుడు అననీయకు చెప్తాడు దేవుడు, ఇతను నా కోసం శ్రమించాలి, శ్రమనొందాలి, కష్టాలు పడాలి, అందుకే పిలుచుకున్నాను. మీరు అతని జీవితాన్ని మీరు చూడండి, బైబిల్లో అనేకుల జీవితాలను మీరు చూడండి. You know, suffering is a training, is a discipline of God for a Christian in faith. విశ్వాసంలో రాటుదేలేలా చేసేది శ్రమ. మీరు భోంచేయండి కానీ పని చేయకండి. మీరు భోంచేయండి, వీసమెత్తు కూడా కదలకండి, ఇంట్లోనే తిష్ట వేసుకుని కూర్చోండి. మీరు మూడు పూటలు కాదు ఆరు పూటలు భోంచేయండి, వాకింగ్ కూడా చేయకండి. చూడండి మీరేమవుతారు. కొన్ని నెలలకే డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళాలి, ఐసీయూలో చేరిపోవాలి మీరు. శ్రమ ఏం చేస్తుందంటే ఆరోగ్యాన్ని ఇస్తుంది. శారీరక శ్రమ చెమట కారిస్తే ఆరోగ్యం వస్తుంది. పాత రోజుల్లో ఆడవాళ్ళకి తొందరగా నడుము నొప్పి వచ్చేది కాదు, ఈ రోజుల్లో తొందరగా వస్తుంది. ఎందుకంటే మొన్నటిదాకా ఆదివారం ఆడవాళ్ళకి సెలవు అన్నారు, ఇప్పుడు ఆదివారం తప్ప అన్ని వారాలు సెలవు అయిపోయినాయి. కర్రీ పాయింట్లు పెరిగిపోయినాయి. నడుము నొప్పి ఎందుకు వస్తుంది? పాత రోజుల్లో పాపం తిరగలు విసిరేవాళ్ళు, ఇప్పుడు విసరకుండానే విసుగు వచ్చేస్తుంది. శారీరక శ్రమ ఎలాగా మనల్ని ఆరోగ్యంగా ఉంచుతుందో అలాగే క్రీస్తు కోసం శ్రమ మనల్ని ఆధ్యాత్మికంగా ఆరోగ్యవంతులుగా ఉంచుతుంది. ఈ సూత్రం మనకు అర్థమైతే శ్రమను మనం ఆహ్వానిస్తాం. అందుకనే క్రైస్తవుడు ఎప్పుడు సుఖాన్ని కోరుకోకూడదు, అది వాడిని చెడిపేస్తుంది.
శ్రమల గురించి ఏం చెప్పాలి మీకు? నేను చాలా విషయాలు చెప్పాలి. చూడండి, సుఖం ఎప్పుడైనా బోరు కొడుతుంది, కానీ కష్టం ఎప్పుడు బోరు కొట్టదు. సుఖం ఎందుకు బోరు కొడుతుందంటే, మీరు ఒక పాపంలో పడండి, మీరు ఒక సుఖానికి అలవాటు పడండి, అది కూడా బోరు కొట్టేస్తుంది మీకు. The best example ప్రపంచంలో నభూతో న భవిష్యతి, సుఖాన్ని అంత అద్భుతంగా ఎంజాయ్ చేసిన వాడు మరొకడు లేడు. అతని పేరు సోలమన్. ఈ నేటి ఈ నేటి కుర్రాళ్ళు ఎవరు కూడా ఆయన దగ్గర దగ్గరికి కూడా రాలేరు ర్యాంకింగ్లో. ఆయనకున్నంతమంది గర్ల్ ఫ్రెండ్స్ వాళ్ళకి ఎప్పుడూ లేరు. మొన్న ఈ మధ్య నేను గల్ఫ్ దేశం వెళ్తే వరుసగా ఒకే రకమైన బంగ్లాలు, పెద్ద పెద్ద బంగ్లాలు కనపడుతున్నాయి. ఎంత వెళ్ళినా కూడా బంగ్లాలు అయిపోవట్లేదు. ఏంటంటే ఇన్ని పెద్ద బంగ్లాలు కట్టేశారు, అంతా ఒకలాగే ఉన్నాయి, రాజప్రసాదాలు లాగా ఉన్నాయంటే మా రాజుగారి వంద భార్యలు కండి అన్నారు. నాకు అనిపించింది, ఈ రాజుగారు కూడా సొలొమోన్ని బీటౌట్ చేయలేకపోయాడా అని. సొలొమోన్ అంటాడు ప్రసంగి గ్రంథం పన్నెండో అధ్యాయంలో, బాబు సుఖం బోరు కొట్టకముందే, దుర్దినములు రాకముందే, వీటి యందు నాకు సంతోషము లేదని చెప్పు దినములు రాకముందే దేవుణ్ణి తలుచుకో. ఫ్రెండ్స్, ఈ సూత్రం గుర్తుపెట్టుకోండి. సుఖపడుతున్నారే చాలామంది క్రైస్తవులు, క్రైస్తవ నాయకులు, సేవకులు, పాస్టర్లు, వాళ్ళు ధన్యులు కాదు, మీరు ధన్యులు. ఎందుకో తెలుసా? కష్టం ఎప్పుడు బోరు కొట్టదు. సుఖం, అదే సుఖం రోజు అనుభవిస్తాను, మళ్ళీ మళ్ళీ అనుభవిస్తాను, బోరు కొడుతుంది. కానీ కష్టం ఉంది చూసారా, ప్రతిరోజు కొత్తగా పలకరిస్తుంది. యేసు ప్రభువారు ఒకసారి అన్నాడు, ఏ నాటి కీడు ఆ నాటికి చాలు. ఏమర్థమైంది మీకు? ఈరోజు వచ్చిన కీడు రేపు రాదు, రేపు మళ్ళీ కొత్త కీడు వస్తుంది. అందుకే కష్టం బోరు కొట్టదు. Suffering has a positive side. అందుకనే యేసు ప్రభు అన్నాడు, నా నిమిత్తము మీరు హింసింపబడితే మీరు ధన్యులు. యాభై రెండు రోజుల్లో గుడి కడితే కాదు ధన్యులు. మీరు పేదవాళ్ళు అయి ఉండొచ్చు, మీ దగ్గర కాంగ్రిగేషన్ ముప్పై మందే ఉండుండొచ్చు, వాళ్ళని బీజేపీ వాళ్ళు తాకరు, మిమ్మల్ని తాకుతారు, ఎందుకంటే మీరు బలహీనులు కాబట్టి. కానీ బైబిల్ చెప్తుంది, ప్రభు చెప్పాడు, మీరు ధన్యులు, వాళ్ళు కాదు ధన్యులు. ధన్యులు మీరు. నా నిమిత్తము బిఎండబ్ల్యూలో తిరిగేవాడు ధన్యుడు కాదు. నా నిమిత్తము వెనక బ్యాక్గ్రౌండ్లు రోజుకొకటి మార్చేవాడు ధన్యుడు కాదు. నా పేరు చెప్పుకొని గన్మెన్లను పెట్టుకునేవాడు ధన్యుడు కాదు. కానీ మీరు ధన్యులు. నా నిమిత్తము హింసింపబడువారు ధన్యులు. ఈ మొదటి వారు ఉన్నారే, ఈ రోజున టీవీలో కనపడుతున్నారే, వాళ్ళు పరలోకంకి వెళ్తారో లేదో నాకైతే తెలియదు, నేను తీర్పు తీర్చకూడదు. కానీ పరలోకంకి ఒకవేళ పొరపాటున వెళ్తే వాళ్ళు చాప మీద కూర్చుంటారు, మీరు సింహాసనం మీద కూర్చుంటారు. నేను చెప్పట్లేదు ఈ మాటలు, బైబిల్ చెప్తోంది, ప్రభు చెప్పాడు.
రెండో విషయం మీకు నేను చెప్పాలనుకుంటున్నాను. Suffering has a legal side. శ్రమకు క్రైస్తవుడు ఒక దేశంలో క్రీస్తు కోసం శ్రమ పొందుతున్నప్పుడు, సువార్త పరిచర్యలో అంతర్భాగంగా శ్రమ పొందుతున్నప్పుడు దానికి న్యాయపరమైన కోణం కూడా ఉందండి. ఇందాక ఒక అంబేద్కర్ వాది అయిన సోదరుడు మాట్లాడారు ఇక్కడ, మరి వారు ఉన్నారో లేదో ఇక్కడ నాకు తెలియదు. రాజకీయ నాయకులు పైన కూర్చున్నారు, ఇందాక ప్రభుత్వాన్ని రిప్రజెంట్ చేసే వాళ్ళు ఇక్కడ కూర్చొని ఉన్నారు. మీకు గుర్తు చేస్తాను నేను. అపోస్తల కార్యాలు పదహారో అధ్యాయం ముప్పై ఏడు ముప్పై ఎనిమిది వచనాలు మీరు చూస్తే పౌలుని ఆయన ఫ్రెండ్ని అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసేటప్పుడు పబ్లిక్గా వాళ్ళని హింసించి, కొట్టి, అవమానించి వాళ్ళని అరెస్ట్ చేశారు. తర్వాత వాళ్ళు రోమా పౌరులు అనే సంగతి అర్థమైంది. అప్పుడు చల్లగా వాళ్ళని వదిలిపెట్టేయాలనుకున్నారు బెయిలిచ్చి. పౌలు అన్నాడు, ఏమయ్యా అరెస్ట్ చేసేటప్పుడు పబ్లిక్గా అరెస్ట్ చేసావే, లాఠీ దెబ్బలు కొట్టేటప్పుడు పబ్లిక్గా కొట్టావే, ఇప్పుడు నువ్వు చల్లగా వదిలిపెట్టేస్తే వెళ్ళిపోతావా? నేను రోమా పౌరుణ్ణి. ఏం చేస్తున్నాడు పౌలు? తన రోమా పౌరసత్వ హక్కులను వాడుకుంటున్నాడు. రెండవ సందర్భం మీకు గుర్తు చేస్తాను. పౌలుని వెళ్ళొద్దని బతిమాల బ్రతిమలాడారు ఎఫెసీ సంఘస్థులు. నీ ప్రాణానికి ముప్పు ఉందని అడిగారు. మీరు చెప్తుందంతా కరెక్టే, మీ ప్రవచనాలు కూడా కరెక్టే, కానీ నేను వెళ్ళాలి. వెళ్ళాడు. యెరూషలేంలో జరగరాంది జరిగింది. ఆయన మీదకి జనం దొమ్మిగా వచ్చారు. యూదులు ఆయన్ని చంపచూశారు, ఆయన్ని పట్టుకున్నారు, ఆయన మీద నేరారోపణ చేశారు. నా అగ్రిప్ప వచ్చాడు, ఫెలిక్స్ కూడా వచ్చాడు. పిలాతు స్థానంలో ఫెలిక్స్ ఉన్నాడు ఆ సమయంలో గవర్నర్గా. నా రాజు గారు గవర్నర్ గారు కూర్చున్నారు, తీర్పు తీర్చారు. అప్పుడు ఇరవై ఆరో అధ్యాయం ముప్పై రెండవ వచనంలో ఫెలిక్స్ ఇలా అన్నాడు, ఇతన్ని వదిలిపెట్టేసేయచ్చు, ఇతని మీద నేరం ఏది కూడా నిరూపించబడలేదు, మరణశిక్షకు తగినటువంటి పని ఇతను ఏం చేయలేదు, కానీ వదిలిపెట్టలేకపోతున్నాం, ఎందుకంటే ఇతను సీజర్కి అప్పీల్ చేసుకున్నాడు. మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను పౌలు ఉద్దేశాన్ని. పౌలు వెళ్ళి సీజర్ని కలవాలంటే సీజరు ప్రపంచాన్ని పరిపాలిస్తున్నటువంటి మహాచక్రవర్తి, సామ్రాజ్యాధినేత, అపాయింట్మెంట్ దొరకదు. కానీ పౌలు ఏం చేశాడు తెలుసా? తన రోమా పౌరసత్వాన్ని వాడుకున్నాడు. తన మీద ఒక తప్పుడు నేరం మోపారు. తప్పుడు నేరము వీగిపోద్దని పౌలుకి తెలుసు. ఆ మాట ముందు అధ్యాయంలో కూడా చెప్తాడు తను తెలుసు. కానీ తను కావాలని సీజర్కి అప్పీల్ చేసుకుంటాడు. Suffering is a Christian calling. ఇందాక మనం చదివిన మొదటి పేతురు పత్రిక రెండో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో పేతురు ఆ మాట అంటాడు. ఎందుకు మనకి శ్రమ వస్తుందండి? శ్రమ పొందడానికే మనం పిలువబడ్డాం. మిమ్మల్ని చూసి మీకు నమస్కరించాలనిపిస్తోంది. ఎందుకంటే ఈ రోజుల్లో క్రైస్తవం ఎలా తయారైందంటే, క్రైస్తవం అంటే కన్నీళ్ళని తుడిచేస్తాడని, క్రైస్తవం అంటే నాకు పదివేలు ఇస్తే నీకు లక్షిస్తాడని, క్రైస్తవం అంటే వ్యాపారం వృద్ధి చెందిపోతుందని, క్రైస్తవం అంటే ప్రమోషన్ల మీద ప్రమోషన్లు వచ్చేస్తాయని, క్రైస్తవం అంటే మీ అమ్మాయికి అమెరికా సంబంధం వచ్చేస్తుందని, చెబుతున్నారు, హోరెత్తిచ్చేస్తున్నారు టీవీల్లో, యూట్యూబ్లో. క్రైస్తవం అంటే ఒక్క శ్రమ కూడా రాదు, అసలు క్రైస్తవుడికి జ్వరం కూడా రాకూడదు <laughs> అని చెప్పేస్తున్నారు అబద్ధాలు. ఇలాంటి క్రైస్తవం ఉన్న రోజుల్లో మీరు క్రీస్తు కోసం శ్రమ పడుతున్నారే, thank you so much, thank you so much. బైబిల్లో ఏమని చెప్పి చెప్పారంటే, ఇదిగో మీరు బిఎండబ్ల్యూలో తిరగడానికి మిమ్మల్ని పిలుస్తున్నాను అనలా, నా నిమిత్తం మీరు శ్రమ పొందడానికి మిమ్మల్ని పిలుస్తున్నాను అన్నాడు. యేసుప్రభు వారు పిలుపునిచ్చేటప్పుడు ఎలా పిలిచాడంటే, ఎవడైనాను నన్ను వెంబడింప కోరిన ఎడల వాడికి నేను బిఎండబ్ల్యూ ఇస్తాను, రెండు ఇస్తాను, వాడు ఒకటి ఇంకొక స్పీకర్కి ఇవ్వచ్చు అని చెప్పలా. సిలువనెత్తుకొని నన్ను వెంబడించవలెను. ఇదిగో ఇది సిలువ.